పట్టుకొని బాధపడుతున్న ప్రభావతిని చూసి అందరూ కంగారు పడుతుంటే మీనా తన కోడి తోడికోడళ్ళ సహాయంతో నాటు వైద్యం చేస్తూ నడుము సెట్ చేస్తుంది. చికిత్స మొదటగా ఉన్నప్పటికీ ప్రభావతి నడుము సెట్ అవ్వడంతో ఆమె కాస్త ఊపిరి పీల్చుకుంటుంది. నెమ్మదిగా ఇబ్బంది పడుతూ స్టేజ్ దిగుతుంది. అయితే స్టేజ్ దగ్గర వెంటనే బాలు తన తల్లి ప్రభావతిపై సెటైర్లు వేయడం మొదలు పెడతాడు. ఆ కుర్చీ అమ్మ బరువు మోయలేకపోయింది నాన్న, నువ్వెలా మోసేవాడివి అని అడుగుతాడు అంటూ వ్యంగ్యంగా మాట్లాడుతుంటే దీంతో ప్రభావతి బాలు మీద కొసురుకుంటుంది. కానీ బాలు ఆగకుండా మీనా నడుము చేసి సెట్ చేసింది కదా కాబట్టి సరిగ్గా ఉన్నావు, లేకపోతే ముసల్దానిలా ఇంటికి వెళ్ళాల్సి వచ్చి ఉండేది. మరింత సెటైరికల్గా ఈ మాటలతో అక్కడున్న వాతావరణం కాస్త టెన్షన్గా మారుతుంది. ఈ సంభాషణల మధ్య మీనాక్షి మాటలు మరింత వివాదాస్పదంగా మారతాయి. నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది అంటూ అనూహ్యంగా స్పందిస్తుంది. ఎందుకని అడిగితే మనం గెలవకపోయినా పక్క వాళ్ళు ఓడిపోతే వచ్చే సంతోషం వేరు అంటూ తన అంతరంగాన్ని బయటపెడుతుంది. ఆమె మాటలకు అందరూ షాక్ అవుతారు. ఇంత రాక్షసత్వమా అని ప్రభావతి ప్రశ్నిస్తుంది. దానికి మీనాక్షి నవ్వి మాత్రం ఏం తక్కువ, నాకంటే ఎక్కువే అంటూ అందరు ఎదురుదాడి చేస్తూ ఉంటుంది. ఒకరిపై ఒకరు మాటల యుద్ధం చేసుకుంటూ కాంపిటీషన్ వాతావరణాన్ని వేడెక్కిస్తారు. ఇదే సమయంలో మీనాక్షి మనకిక్కడ ఏం పని ఉందిలే, బయట కేజీ సేల్స్ నడుస్తున్నాయట, చీరలు కొనుక్కుందాం పదా అని రంగాను బయటికి వెళ్దామని అడుగుతుంది. దీంతో రంగాకు కోపంగా ఇంకోసారి చీరల మాట తీస్తే నిన్ను చీరేస్తా, ఎక్కువ మాట్లాడితే రోడ్డు మీదే విడాకులు ఇచ్చేస్తానని అంటాడు. నీ వల్లే పాతిక వేలు లాస్ అయ్యాయని అంటూ వార్నింగ్ ఇస్తాడు. రంగా మాటలతో మీనాక్షి ఒక్కసారిగా. ఇదిలా ఉండగా కాంపిటీషన్లో లీడింగ్లో ఉన్న జంటలకు జడ్జెస్ ప్రకటన ఇస్తారు. అప్పటి వరకు జరిగిన రౌండ్ల ఆధారంగా మనోజ్ రోహిణి జంట మొదటి స్థానంలో ఉండగా శృతి రవి రెండో స్థానంలో, మీనా బాలు మూడో స్థానంలో ఉన్నట్లు వెల్లడిస్తారు. ఈ ప్రకటనతో పోటీ మరింత ఉత్కంఠగా మారుతుంది. తర్వాత మరో రౌండ్ ప్రారంభమవుతుంది. ఇందులో భార్యాభర్తలు ఒకరి జీవితం గురించి మరొకరు చెప్పాలి. ముందుగా శృతి రవిలను అడుగుతారు. శృతి చాలా క్లియర్గా అతని జీవితం ఏంటో నాకు తెలియదు, మా మధ్య ఆ విషయం ఎప్పుడూ రాలేదు, నాకంటే తక్కువే సంపాదిస్తాడు అని చెబుతుంది. రవి కూడా నేను నా జీతం గురించి ఎక్కువగా పట్టించుకోను అంటూ ఓపెన్గా మాట్లాడతాడు. వీరి సమాధానాలను బడ్జెట్ పెద్దగా ఆకట్టుకోలేవు. తర్వాత మనోజ్ రహి రోహిణి వంతు వస్తుంది. మీరు కరెక్ట్గా ప్రశ్న అడగడం లేదు, నా జీ జీతం గురించి నేను ఎందుకు చెప్పాలి, నా సంపాదన గురించి అడగడానికి మీరెవరు అంటూ మనోజ్ ఒక్కసారిగా జడ్జెస్కే ఎదురు ప్రశ్న వేస్తాడు. కానీ జడ్జెస్ మాత్రం ఖచ్చితంగా చెప్పాలని ఒత్తిడి చేస్తారు. దీంతో మనోజ్ తన ఆదాయం గురించి చెప్పాల్సి వస్తుంది. నాకు ఫర్నిచర్ షాపు ఉంది. కొత్తగా ప్రారంభించాను. అన్ని ఖర్చులు పోగా నాకు పదివేలు మిగులుతాయి అని చెప్పడంతో జడ్జెస్ వ్యంగ్యంగా స్పందిస్తారు. నీ బిల్డప్ చూస్తే కోట్లలో సంపాదించినట్టు ఉంది, చివరకు పదివేలా అంటూ గాలి తీయడంతో మనోజ్ సైలెంట్ అయిపోతాడు. ఇక బాలు మీనా వంతు రాగానే సీన్ మారిపోతుంది. మీనా మాట్లాడుతూ మా ఆయన కార్ డ్రైవరు, నెలకు నలభై వేలు సంపాదిస్తాడు. నా బండి నుంచి ఇంటి ఖర్చులు వరకు అన్నీ ఆయనే చూసుకుంటాడు అని చెబుతుంది. బాలు కూడా మీనా గురించి చెబుతూ నా భార్యకు రోజు వెయ్యి నుండి పదిహేను వందల వరకు సంపాదిస్తూ ఉంటుంది. ఇంటి ఖర్చులకు కార్ ఈఎంఐ కూడా తానే కడుతుంది అని నిజాయితీగా మాట్లాడతాడు. ఒకరి ఒకరు చేదోడు వాదోడుగా ఉంటామని చెప్పడంతో జడ్జి బాగా ఇంప్రెస్ అవుతారు. బ్రేక్ సమయంలో ముగ్గురు జంటలు తమ తమ ప్లాన్లు వేసుకుంటారు. బడ్జెట్ని ఇంప్రెస్ చేయాలని మనోజ్, రవి వ్యూహాలు రవి రచిస్తుంటే బాలు, మీనా మాత్రం మనకు మనంలాగే ఎలా ఉంటే అలాగే చెప్పాలని ఇంప్రెస్ చేయాలని అనుకుంటారు. అయితే ఎవరు బెస్ట్ కపుల్ అవార్డు ఇవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత మనసులో ఉన్నది రౌండ్ ప్రారంభమవుతుంది. ఇందులో అన్యోన్యతపై ప్రశ్నలు వేస్తారు అని చెప్తారు. శృతి, రవి తమ మధ్య గొడవలే రావని, రవి ఎప్పుడూ క్షమాపణ చెబుతాడని చెప్తారు. మనోజ్ మాత్రం నేను ఎప్పటికీ రోహిణికి సారీ చెప్పనంటూ మళ్ళీ బిల్డప్ ఇస్తాడు. అయితే బాలు మీనా సంసారం గురించి మాట్లాడుతూ గొడవలు లేని సంసారం ఉప్పు కారం లేని వంట లాంటిది అని బాలు చెబితే, మీనా చీకటి వెలుగు ఎలా ఉంటాయో సంసారంలో కూడా గొడవలు కామన్ అని, అవి సాయంత్రం లోపే మర్చిపోవాలి అని చెప్తుంది. సంసారానికి కొత్త నిర్వచనం ఇస్తుంది. జడ్జెస్ మరోసారి ఫిదా అవుతారు. నీ మనసు నాకు తెలుసు మనో రెండు రౌండ్ నిర్వహిస్తున్నారు. ఈ రౌండ్లో భార్యాభర్తలు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ మనసులో దాచుకున్న మాటలను బయట పెట్టాలి. ఈ టాస్క్ భావోద్వేగాలకు, సంబాల సంబంధాలకు, నిజాయితీకి అద్దం పడుతుంది. మొదటిగా మనోజ్ రోహిణి జంట స్టేజ్పై వచ్చి ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ మాట్లాడిన మనోజ్ రోహిణిని ఒక్కసారిగా ఎమోషనల్ అవుతుంది. స్టేజ్పైనే ఆమె కళ్ళ నుంచి నీళ్లు కారుతాయి. నువ్వు నాకు దొరకడం చాలా అదృష్టం అంటూ మనోజ్ హార్ట్ హగ్ చేసుకుంటుంది. ఈ సన్నివేశం ప్రేక్షకులకే కాదు, జడ్జెస్కు కూడా భావోద్వేగాన్ని కలిగిస్తుంది. తర్వాత శృతి, రవి వంతు వస్తుంది. శృతి కాస్త హాస్యంగా మా ఆయన పిరికివాడు, ప్రతిదానికి భయపడుతూ ఉంటాడు అని రే రవిని టీజ్ చేస్తుంది. దీనికి రవి కూడా నవ్వుతూ స్పందించి శృతి నాకు దొరకడం నా అదృష్టం, ఆమె నన్ను చాలా బాగా చూసుకుంటుంది అంటాడు. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్ వస్తుంది. రవి తన మనసులోని అసలు కోరికను బయటపెడతాడు. మాది పెద్ద కుటుంబం, మేము నలుగురం, మాకు నలుగురు పిల్లలు పుట్టాలని కోరుకుంటున్నాను అని చెప్తాడు. ఈ మాటలు వినగానే శృతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎలాంటి సంకోచం లేకుండా నాకు పిల్లలే వద్దు, నా జీవితంలో పిల్లలు కనాలనుకోవడం లేదు అంటూ స్టేజ్ పైనే తన నిర్ణయాన్ని స్పష్టంగా ప్రకటిస్తుంది. దీంతో ప్రేక్షకులు, జడ్జెస్ అందరూ ఆశ్చర్యపోతారు. పిల్లల విషయంలో ఉన్న భిన్నాభిప్రాయాలతో శృతి రవి మధ్య వాగ్వాదం మొదలవుతుంది. మాటల యుద్ధం పెరిగిపోవడంతో ఇద్దరు అసహనాన్ని ఒకరినొకరు తిట్టుకుంటారు. ఇక బాలు మీనా వంతు రాగానే వాతావరణమే మారిపోతుంది. ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ మౌనంగా మాట్లాడుకున్నారు. వారు మాట్లాడుకునే మాటలను బట్టి చెప్పాలని అడిగితే మీనా మేము మాట్లాడుకున్నది బయటికి చెప్పడం ఎలా సాధ్యమవుతుంది అంటుంది. దీంతో జడ్జెస్ ప్రత్యేకంగా వారిద్దరి ప్రశ్నలను సమాధానాలు బోర్డుపై రాయాలని అంటారు. ఇక్కడే మీనా బాలు అన్యోన్యత పూర్తిగా బయట పెడుతు పడుతుంది. ఒకరినొకరు చూడకుండానే ఏడు ప్రశ్నలను ఏడు సమాధానం ఇద్దరు అచ్చుగుద్దిలా ఒకేలా రాయడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ప్రతి ప్రశ్నకు ఇద్దరు సమాధానాలు ఎలా ఇంత ఖచ్చితంగా ఒకేలా వచ్చాయో అని జడ్జెస్ ప్రశ్నించగా బాలు చిరునవ్వుతో మా శరీరాలు వేరైనా మా మనసులు ఒక్కటే అని చెప్తాడు. ఆ మాటలకు జడ్జెస్ పూర్తిగా ఫిదా అవుతారు. ఇది ఇలా ఎపిసోడ్ హైలైట్గా నిలిచింది. అనంతరం చివరి రౌండ్ను ప్రకటిస్తారు. ఈ రౌండ్లో భార్యాభర్తలు కలిసి తమ డ్రీమ్ హౌస్ను నిర్మించాలి. అయితే కండిషన్ ఏమిటంటే ఒకరితో ఒకరు మాట్లాడుకోవద్దు. మాటలు లేకుండా ఒకరి ఆలోచనలో మరొకరు అర్థం చేసుకొని ఇల్లు నిర్మించాలి. ఈ రౌండ్లో మనోజ్, రోహిణి ఒకరి అవసరాలను ఒకరు అర్థం చేసుకోలేక గందరగోళానికి గురి అవుతారు. ఇద్దరు డ్రీమ్ హౌస్లు వేర్వేరుగా ఉండడంతో సరైన నిర్మాణం చేయలేకపోతారు. ఇదే పరిస్థితిలో శృతి రవి జంటకు ఎదురైంది. ఇప్పటికే పిల్లల విషయంలో వచ్చిన గొడవ ప్రభావంతో ఆ రౌండ్పై కూడా పడింది. కానీ బాలు మీనా మాత్రం మరొకసారి తమ సమన్వయాన్ని నిరూపిస్తారు. మాటలు లేకుండా చూపుల సంకేతాలతో తమ డ్రీమ్ హౌస్ను పర్ఫెక్ట్గా నిర్మిస్తారు. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో బెస్ట్ కపుల్స్ మీనా బాలు పేరును జడ్జెస్ ప్రకటిస్తారు. లక్ష రూపాయల చెక్ చేత పెట్టి బాలు మీనాను ఊరేగింపుగా ఇంటికి తీసుకొస్తారు. అయితే ఈ విషయం ప్రభావతికి తెలియదు. తన పెద్ద కొడుకు పెద్ద కోడలే విజయవంతురాలయ్యని భావిస్తూ హారతి పళ్ళెం బయటికి తీసుకొస్తుంది. కానీ తీరా చూస్తే మీనా బా బెస్ట్ కపుల్గా లక్ష రూపాయలు గెలుచుకున్నారని తెలిసి ప్రభావతి షాక్ అవుతుంది. ఈ పరిణయంలో ఇలాంటి కలహం లేపుతుందో, ప్రభావతి ఎలా స్పందిస్తుందో చూడాలంటే ఇక వచ్చే అప్కమింగ్ వరకు వేచి చూడాల్సిందే.